హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారు అందరూ? తమ్లైన్ చూస్తానే మీకు అర్థమైపోయింది అనుకుంటా. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చి చికెన్ పలావ్ చేస్తూ ఉన్నా. చికెన్ పలావ్లో ఏమేమి ఐటమ్స్ వేసుకోవాలనేది తక్కువ టైంలో చికెన్ పలావ్ అయిపోయేట్టుగా చేస్తున్నా చూడండి. ఫస్ట్ నూనె వేసాను. నూనెలో దాల్చిన చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకులు, దాంట్లో ఐటమ్స్ అంతా వేసాను. తర్వాత అయితే కరివేపాకు వేస్తూ ఉన్నా చూడండి. తర్వాత వచ్చేసి ఎర్రగడ్డలు అయితే వేస్తూ ఉన్నా. ఇవన్నీ ఎర్రగడ్డలు, దాల్చిన చెక్క అవన్నీ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత, ఫ్రై అయితే ప్రతిసారి ప్రతి వీడియోలోనూ చెప్తానండి నేను, ఫ్రై చేసుకునే ముందు బాగా ఎర్రగడ్డలు అవన్నీ బాగా మన రెడ్ కలర్లో రావాలా. ఎందుకంటే వీడియోలో ఇంగ్లీష్లో చెప్తారు కదా ఎర్రగడ్డలు అవి ఇవి అని, నాకైతే రాదు. అవి ఎర్రగడ్డలు వేగింది ఫ్రై అయితే చేసుకుండేసాను. చికెన్ అయితే కడిగి నీట్గా కడిగి పక్కన అయితే పెట్టుకుండేసిన. 1 కేజీ చికెన్కు ఎన్ని బియ్యం వేసుకోవాలనేది అయితే చూడాలా. చూడండి, ఫ్రై అయిపోయింది. ఎర్రగడ్డలు, దాల్చిన చెక్క అవన్నీ, ఇది కొత్తిమీర, ఇక్కడ స్వీంతి అంటారు, అదిగానే వేస్తారు కోయటోళ్ళు పలావులో, అదిగానే వేయమని చెప్తారు వీళ్ళు. అదిగానే స్వీంతి, ఆ కొత్తిమీర అయితే వేసేసాను. ఫ్రై చేసే అది కానీ బాగా రెడ్ కలర్లో దాంతోపాటే బాగా ఫ్రై అయిపోవాల. ఎందుకు అల్లం పేస్ట్ వేస్తున్నా. అల్లం పేస్ట్ అయితే నేను కొన్ని నీళ్ళు ఎక్స్ట్రా వేసి కొట్టుకున్నానండి. ఎందుకంటే మనకు బాగా కొంచెం అల్లం పేస్ట్ అట్లే గడ్డగడ్డే చేసి వేసినామనుకో, మనకు అల్లం పేస్టు ఈ నీళ్ళల్లో అవన్నీ గడ్డగడ్డే బాగా చెట్టు కాదు, బిన్న రెడ్ కలర్ వచ్చేస్తుంది, మగ్గిపోతుంది అనమాట. అట్లా టేస్ట్ ఉండదు. కొన్ని నీళ్ళు వేసుకొని కొంచెం పతలాగా అల్లం పేస్ట్ కొట్టుకున్నామంటే మనకి ఎర్రగడ్డలలో, దాల్చిన చెక్కలలో, అన్నంటల్లో మిక్స్ అయిపోయేసి బాగా పట్టుకుండేస్తుంది. తర్వాత వచ్చేసి టమాటాలు అయితే వేసేసాను చూడండి. టమాటాలు వేసేసి టమాటాలు బాగా మగ్గిన తర్వాత బాగా ఉడికిందాక బాగా ఇవి టమాటాలు మెత్తగా అయిపోవాలా. ఎందుకంటే నేను అల్లం పేస్ట్లో వేసినాను కదా, అందుకని చెప్పేసి తర్వాత ఉప్పు అయితే కొంచెం వేసేసుకున్నామంటే బిన్న మగ్గిపోతాయండి. ఎప్పుడైనా కానీ ఏ కూరలైనా ఏ వంటలైనా కానీ టమాటాలు
వేస్తానే టమాటాలు వెంటనే మనమైతే ఉప్పు వేసుకున్నామంటే ఆ ఉప్పుకును ఆ టమాటాలకు బాగా మెత్తగా అయిపోతాయి. మెత్తగా అయిపోయిన తర్వాత మనం మళ్ళా కలబెట్టుకునే దాంట్లో కొంచెం నలుపునిట్టు వేసుకున్నామంటే చూడండి, కొబ్బరి పాలు ఒక గ్లాసు కొబ్బరి పాలు 1 కేజీ చికెన్కు, 1 కేజీ చికెన్కు ఒక గ్లాస్ కొబ్బరి పాలు వేసుకున్నామంటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు కానీ ట్రై చేసి చూడండి. ఎందుకంటే మనం మామూలుగా ఒట్టి కొబ్బరి వేసుకుంటామండి. ఒట్టి కొబ్బరి మసాలా కొట్టుకొని ఒట్టి కొబ్బరి అయితే వేసుకుంటాము. అలాగ కాకుండా వన్ పాలు, మన కొబ్బరి పాలు వచ్చేసి ఒక గ్లాసు ఒక కప్ వేసి
టేస్ట్ అయితే బాగా ఉంటుంది. పలావ్ కలరు బాగా వస్తుంది, తినేదానికి టేస్ట్ బాగుంటుందండి. నేనైతే ఒక గ్లాస్ కొబ్బరి పాలు అయితే వేసుకున్నాను. చూడండి, అప్పటికే కలర్ అయితే మారిపోయింది. చూడండి ఎలాగుండదు, పాలు పడతానే కలర్ అయితే చేంజ్ అయిపోయింది అక్కడ. చూడండి, మన పచ్చగా కూరలాగా పసుపు పచ్చగా లేకన్నా రెడ్ కలర్ లేకన్నా చూడండి మామూలు కలర్లో ఎట్లా వచ్చేసిందో, పలావ్ కలర్లో అయితే వచ్చేసింది అది. చూడండి, అట్లా కలర్ రావాలి. మళ్ళీ దాంట్లో వచ్చేసి కొంచెం మిరపొడి, ధనియాల పొడి, మిరియాల పొడి, గరం మసాలా, ఈ నాలుగు అండి, నాలుగు మిక్స్ చేసి అందులోనే వేసేసేయాల. ఎందుకంటే నేను మామూలుగా పెరుగైతే వేస్తాం కదా, పెరుగు నేను లేటుగా లాస్ట్లో వేస్తాను. ఎందుకంటే ఫస్టే మనం పెరుగు వేసి అంతా కలుపుకున్నామంటే పెరుగు అనేది పగులుతాయి అన్నమాట. పెరుగు పగిలిందంటే అన్నం టేస్ట్ ఉండదు, ఏదో మన జున్నులాగా జున్ను కలర్ వస్తుంది. పాలు పగిలినాయంటే పాలైనా పెరుగైనా కానీ, ఎందుకంటే మసాలా కాబట్టి. కడిగి పెట్టుకున్న చికెన్ అయితే ఒక తోటల గిన్నెలో తీసి పెట్టేసుకున్న, నీళ్ళన్నీ ఉడిగిపోయేట్టుగా కడిగి పెట్టిన చికెన్ అయితే వేసేసాను. చూడండి, ఆ చికెన్ అయితే నాలుగంచులు మసాలా పట్టేడుగా నేను ఏమేమి ఐటమ్స్ వేసినానో అవన్నీ మసాలా అంతా పట్టేడుగా బాగా కలుపుకోవాలండి. బాగా మిక్స్ బాగా చేసుకోవాలా. ఆ ముక్కల కంటికి ఆ మసాలా, ఆ ఉప్పు, ఆ కారము అవన్నీ మసాలాకు పడితేనే బాగుంటుంది. మసాలా కూర్చి పచ్చిగా పెట్టుకున్నామంటే బాగుండదు. ఎందుకంటే నేను ప్రతి వీడియోలోనూ చెప్తాంట, మన టేస్ట్లు వేరే, మన కూరలు వేరే. అందులోనే ఒక నిమ్మకాయగానే వేసేస్తానండి. ఒక నిమ్మకాయ కోసేసి, ఒక ఓన్లీ నిమ్మకాయ అంతా కాదు, ఒక ఉప్పు కోసేసి అందులోనే పిండేసి వేసేస్తాను నేను పలావులు అయితే, చికెన్ పలావులు అయితేనా. చూడండి, మళ్ళీ అంతా కలుపుకుంటున్నా. ఎందుకంటే ఆ కొంచెమన్నా పులుపు ఉంటేనే బాగుంటుందండి పలావులో, దేంట్లో అయినా కానీ, ఏ పలావులో అయినా కానీ, మటన్ పలావ్ కానీ చికెన్ పలావ్ కానీ ఏ పలావులో అన్నా కానీ ఒక్క నిమ్మకాయ దబ్బ వేసుకున్నామంటే సూపర్గా ఉంటుంది టేస్టు. అవి వాటికైతే నేను అన్నీ వేసుకొని మిక్స్ అయితే చేసేస్తున్నా. చూడండి, చికెన్ కానీ కలర్ మారిపోయింది, ఆ పాలు వేసిన దానివల్ల కలర్ కానీ వచ్చింది, బాగా మగ్గుతుంది. కానీ అలాగ మగ్గిందాక ఉండాలండి. ఏదో అది పలావ్ చేసేటప్పుడు కానీ మన కూర చేసుకునేటప్పుడు కానీ చికెన్ అయితే బాగా దాంట్లోనే మసాలాలోనే మగ్గాలన్నమాట. వెంటనే వేసేసి నీళ్ళు పోసేసినామంటే బాగుండదు. లాస్ట్లో అయితే పెరుగు డబ్బా వేస్తున్నా. ఇప్పుడైతేనే ఇలాగే వేసుకున్నామంటేనా పెరుగు అయితేనా పగలదు, ఇరగదు.
పాలు, మన పాలు అంటాము, పెరుగు అంటాము, ఇరుగుతాయి కదా. ఇప్పుడు వేసుకున్నామంటే, లాస్ట్లో వేసుకున్నామంటే పాలు ఇరగవు అనమాట. పెరుగు డబ్బా చెదిరిపాదు, ఇరగదు, అలాగే బాగుంటుంది. చూడండి, ఇంకా కొంచెం కలర్ అయితే మారిపోతుంది. చూడండి, కలర్ అయితే మారింది కదండి, పలావ్ కలర్ వచ్చేసింది. ఇంకా పలావ్ కలర్ వచ్చిందాక మనం అలాగా బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. చూడండి ఏ కలర్ వచ్చిందో, అలాగా కలర్ రావాల. తర్వాత అయితే నీళ్ళు అయితే వేసేసుకుంటున్నా. ఎందుకంటే నేను నీళ్ళు అయితే కొలత కింద ఏ అన్నమైనా ఏ కూరకైనా పలావ్ కూరలలో చేసేదానికి కానీ ఏ అన్నానికి కానీ నేను కొలతలు అయితే తీసుకునండి. ఎందుకంటే నాకు అలవాటు. ఎందుకంటే ఫ్రెండ్స్, నాకు చేసి వంటలు చేసి చేసి అలవాటు అయిపోయింది కాబట్టి అదే అలవాటు కింద నేను కొలతలు గిలతలు ఏం లేకుండా చేసేసుకుంటా. చికెన్ అయితే ఉడికిపోయింది, బియ్యం అయితే వేస్తున్నాను చూడండి. సరిపోయేంత మనము కిలో చికెన్కు ఎన్ని బియ్యం వేయాలా అనని కొలతలు తీసుకుంటారు కదా, నేనైతే కొలతలు తీసుకోనండి. ఆడ బియ్యం వచ్చేసి ఒక 2 పావులు బియ్యం అంతేను. ఎందుకంటే ఇక్కడ 2 పావులు బాస్మతి బియ్యం అంటారు కదా మన మాటలలో, ఆ బియ్యము స్టోర్ బియ్యమే వాడతారు ఇక్కడ. ఆ బియ్యము ఒక్క 2 పావులు వేసినామంటే పెద్ద సట్టికి అయిపోతుంది, పెద్ద డేక్షాకి అయిపోతుంది అన్నము. చూడండి, 4 అంచులు అయితే కలుపుకుంటున్నా. ఇక్కడ బియ్యం అయితే మనం కలిపినా కానీ తొందరపడి కలిపినా కానీ ఇరగవు. చూడండి ఏ కలర్ వచ్చిందో, మన పలావ్ కలర్ అయితే వచ్చేసింది. వంట అయితే రెడీ అయిపోయింది, అన్నం అయితే అయిపోయింది. చూసేయండి, మీరందరూ రండి తినేద్దాము. Pulao ready, chicken pulao ready, రాండి అందరూ తినేద్దాం.